అది పూర్తిగా మంచుతో కప్పి ఉన్న అడవి ప్రాంతం సైబీరియా. రోజులాగే సైనికులు తుపాకుల శిక్షణలో మునిగి ఉన్నారు. ప్రత్యర్థి దేశాలను ఎలా దెబ్బకొట్టాలో చర్చించుకుంటూ వ్యాయామం చేస్తున్నారు. కొందరు రన్నింగ్ చేస్తుంటే మరికొందరు బాంబులు ఎలా ప్రయోగించాలో మాట్లాడుకుంటున్నారు. అంతా రోజులాగే సాగుతోంది. కానీ ఒక్కసారిగా సీన్ మొత్తం మారిపోయింది. ఆ రోజు ఆకాశం వైపు చూసిన ఓ క్షణం ఎప్పటికీ మరువలేని ఘట్టానికి తెరలేచింది. ఎక్కడి నుంచో ఓ వింత వస్తువు మెల్లగా దిగుతూ కనిపించింది. మొదట ఒక విమానం అనుకున్నారు. కానీ అది విమానం కాదు. దాని ఆకృతి, దాని కాంతి, దాని నిశ్శబ్ద గమనాన్ని చూస్తే ఊపిరి ఆగిపోతున్నట్టు అనిపించింది. వాళ్ళు ఆశ్చర్యంతో ఆ వస్తువు గమనిస్తున్నారు. కానీ ఒక్కసారిగా ఆకాశం ప్రకంపనలతో నిండిపోయింది. కొన్ని క్షణాల్లో 23 మంది సైనికులు అక్కడే స్థిరంగా కదలకుండా రాళ్లలాగా మారిపోయారు. ఏంటి నమ్మడం లేదా? మనుషులు రాళ్లలాగా మారిపోవడమేంటని ఆలోచిస్తున్నారా? అసలు ఆకాశం నుంచి వచ్చిన ఆ వస్తువేంటని థింక్ చేస్తున్నారా? అయితే వినండి, అసలు రష్యాలో ఏం జరిగిందో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అమెరికా గూఢచార సంస్థ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ CIA తొలిసారిగా ప్రపంచం ముందుకు ఈ భయంకర ఘటనను తీసుకొచ్చింది. 1991లో సోవియట్ యూనియన్ కూలిన కొద్ది కాలానికే వందల పేజీలతో కూడిన ఒక నివేదిక బయటపడింది. ఇది నాటి సోవియట్ యూనియన్కు చెందిన ఇంటెలిజెన్స్ ఏజెన్సీ KGB అధికారుల ద్వారా అమెరికా CIAకు చేరిందట. 1989లో సైబీరియాలో జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్ సమయంలో ఓ గుర్తు తెలియని వస్తువును సైనికులు గుర్తించారని అనుమానంతో దానిపై ఓ మిస్సైల్ను ప్రయోగించినట్టుగా డాక్యుమెంట్లో రాసి ఉంది. ఆ వస్తువు భూమిని తాకిన క్షణం నుంచి అసాధారణమైన శక్తులు అక్కడ కనిపించాయట. ముందుగా ఆ వస్తువులోంచి వింత ప్రాణాలు బయటకొచ్చాయి. ఆ ప్రాణులంతా ఒక్కచోట చేరి వెలుగులు విరజిమ్ముతూ రౌండ్ టేబుల్ ఆకారంలోకి మారిపోయాయి. ఆ రౌండ్ ఆబ్జెక్ట్ ఒక్కసారిగా భయంకరంగా వెలిగిపోయి పేలింది. ఆ క్షణంలో అక్కడే ఉన్న 23 మంది సైనికులు రాళ్లలా మారిపోయారని నివేదిక చెబుతోంది. ఇక ఈ ఘటన జరిగిన కొద్ది రోజుల్లోకే ఆ సైనికుల శరీరాలను విడివిడి శిలల్లాగా మారిన రూపాలను రష్యా గట్టి భద్రత మధ్య ఓ రహస్య పరిశోధన కేంద్రానికి తరలించింది అన్న వాదన ఉంది. ఈ కేంద్రం మాస్కోకు సమీపంలో ఉందన్న ప్రచారం ఉంది. అక్కడ ఉన్న సైంటిస్టులు, మిలిటరీ టెక్నికల్ ఎక్స్పర్ట్లు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని రీసెర్చ్ చేశారని సమాచారం. ఇక ఆ శిలలుగా మారిపోయిన సైనికుల శరీర నిర్మాణం మామూలు రాళ్ల కంటే భిన్నంగా బలమైన స్ఫటిక పదార్థంలా ఉందట. అసలు ఆ శరీరాలు కార్బన్తో కూడా నిండిలేవు. ఏదో వింతమైన పదార్థంతో తయారైనట్టు సైంటిస్టులకు అనిపించిందని అమెరికా మీడియా కథనాలు చెబుతున్నాయి. ఇంతకీ ఆ శరీరాలు అక్కడే ఉన్నాయా? లేదా వాటితో ఏదైనా ప్రయోగాలు చేశారా? ఈ శరీరాలతో రష్యా ఏం చేసిందన్న ప్రశ్నకి స్పష్టమైన సమాధానం ఇప్పటికీ లేదు. కానీ కొన్ని రిపోర్ట్ల ప్రకారం వాటిని సైంటిఫిక్గా విశ్లేషించిన తర్వాత ఆ శిలల్ని మరోసారి బయోస్టడీకి పంపారట. ఆ శరీరాల్లో మానవ జన్యు గుర్తులే కనిపించలేదనే సమాచారం బయటకొచ్చింది.
రష్యా ఆ శరీరాలపై శక్తివంతమైన రేడియేషన్ టెస్టులు చేసి విశ్లేషించుకునే ప్రయత్నం చేసింది. కానీ ఆశ్చర్యంగా ఆ రాళ్లు ఎలాంటి రసాయనిక పరీక్షకు స్పందించలేదని తెలుస్తోంది. సాధారణ రాళ్లలాగా విరిగిపోలేదు. వేడికి, చల్లదనానికి, యాసిడ్కు రియాక్ట్ కాలేదు. దీంతో ఇది భూమిపై ఉండే పదార్థం కాదనే అభిప్రాయానికి రష్యా సైంటిస్టులు వచ్చారు. ఇక ఇదంతా చూసిన నాటి సోవియట్ ప్రభుత్వం ఓ నిర్ణయానికి వచ్చింది. ఈ ఘటనను బయటకు చెప్పకూడదని డిసైడ్ అయింది. ఎందుకంటే ఇది ప్రపంచ భద్రతకే సవాలవుతుందని భావించింది. అదే కారణంతోనే ఈ కథను దాచేసింది. కానీ సోవియట్ ప్రభుత్వం పతనం తర్వాత అమెరికా CIA నాటి ఘటనలను బహిర్గతం చేసింది. ఇక ఇంతవరకు జరిగినదంతా విన్న తర్వాత మీకు కూడా ఓ డౌట్ వస్తుంది కదా, అసలు ఆ ప్రాణులు ఎవరు? వాళ్ళ ఉద్దేశమేంటి? సోవియట్ సైనికులు వారిపై దాడి చేయడం వల్ల ఇలా జరిగిందా? లేదా వాళ్ళు ఏదైనా మెసేజ్ ఇవ్వడానికొచ్చారా? ఈ విషయాలపై అమెరికా, రష్యా రెండూ క్లారిటీ ఇవ్వలేదు. కానీ కొన్ని రిపోర్ట్ల ప్రకారం ఆ వింత శక్తులు ప్రతీకారం తీర్చుకోవడానికే భూమిపై ల్యాండ్ అయినట్టు సమాచారం. తమ వాహనంపై దాడి జరిగిందని గుర్తించిన వెంటనే ఆ ప్రాణులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా తమ అత్యాధునిక శక్తిని విడుదల చేశాయని కొన్ని రిపోర్ట్లు చెబుతున్నాయి. మనుషుల శరీర నిర్మాణాన్ని క్షణాల్లో మార్చగల శక్తి అంటే అది మామూలు టెక్నాలజీ కాదు. దాన్ని ఒక ఎనర్జీ వెపన్గా భావించొచ్చు. ఇలాంటి టెక్నాలజీతో వాళ్ళు మన భూమిపై అడుగుపెట్టారంటే వాళ్ళ అభివృద్ధి ఏ స్థాయిలో ఉందో ఊహించుకోవచ్చు. ఇటు ఈ ఘోర దృశ్యాన్ని ఇద్దరు సైనికులు ప్రత్యక్షంగా చూశారని కొన్ని వార్తా కథనాలు స్పష్టం చేశాయి. ఆ ఇద్దరు సైనికులు కూడా అదే అడవిలో ఉన్నారు. కానీ వాళ్ళు పేలుడు జరిగిన ప్రాంతానికి కాస్త దూరంలో ఉన్నారు. చిన్న చెట్టు కింద నిలబడి ఉన్న వాళ్లను ఆ వింత ప్రాణులు ఏమీ చేయకుండా వెళ్ళిపోయాయి. ఇక కళ్ల ముందే వాళ్ల స్నేహితులు ఒక్కొక్కరుగా రాళ్లలా మారిపోతుంటే వాళ్ల గుండెలో శ్వాస మిగిలినప్పటికీ మనసు మాత్రం శూన్యంలోకి జారిపోయిందని ఆ సైనికులు వాపోయారు. పేలుడు జరిగే ముందు ఆ వెలుగుల మధ్య ఓ వింత ఆకారం కనిపించిందని చెప్పారు. ఇంతకీ ఆ ఆకారం ఏంటి అన్నది ఇప్పటికీ మిస్టరీనే. ఇంతకీ మీరేమంటారు? ఆ వింత ఆకారం గ్రహాంతరవాసులదేనా? సోవియట్ సైనికులను రాళ్లగా మార్చింది ఏలియన్సేనా? అసలు నిజంగా ఏలియన్స్ ఉన్నాయా? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. This is Aruna signing off for now.